జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో. ప్రకాశం జిల్లా తెలుగుదేశాధినాయక అజరామర యశోదీప్త సుశ్యామల పరిపాలక. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో. చంద్రబాబు పాలనలో ఎమ్మెల్యేగా ప్రతి కంటికి రెప్పవై నిలిచావుగా, కన్న కొడుకులాగా చూస్తున్నావుగా, తోబుట్టువు కంటే మాకు నీవు ఎక్కువ. చంద్రబాబు పాలనలో ఎమ్మెల్యేగా ప్రతి కంటికి రెప్పవై నిలిచావుగా, కన్న కొడుకులాగా చూస్తున్నావుగా, తోబుట్టువు కంటే మాకు నీవు ఎక్కువ. అందుకే తరం తరం నిరంతరం నీ కోసమే మేము, ఎప్పుడైనా ఎక్కడైనా నీ వెంటే నడుస్తాం. నువ్వు చేసిన సాయాన్ని మరిచిపోము మేము, మళ్ళీ గెలిపిస్తామని మాటిస్తున్నా. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో. ఒంగోలు అభివృద్ధికి పెద్ద పీట వేశావు, రహదారులన్నిటినీ రాజబాట చేశావు, ఎన్నెన్నో హంగులతో పార్కులు నిర్మించావు, మహిళామణులందరికీ రక్షణ కల్పించావు. ఒంగోలు అభివృద్ధికి పెద్ద పీట వేశావు, రహదారులన్నిటినీ రాజబాట చేశావు, ఎన్నెన్నో హంగులతో పార్కులు నిర్మించావు, మహిళామణులందరికీ రక్షణ కల్పించావు. అందుకే ప్రత్యర్థులు కూడా నిన్ను షహబాష్ అంటారు, చిన్నప్పటి నుంచి నిన్ను శ్రీమంతుడు అన్నారు. జనం జనం ప్రభంజనం నీదేలే విజయం, అవినీతి పరులకు నీవే సింహ స్వప్నం. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో.
దామచర్ల జనార్దన గారు చేసిన అభివృద్ధి గురించి మాట్లాడకపోతే మనంత పాపాత్ములు ఎవరు ఉండరని ధైర్యం చేశా. ఈ రోడ్డు వేసింది ఎవరు? ఈ రోడ్డు వేసింది ఎవరు? ఈ రోడ్డు వేసింది ఎవరు? ఈ క్వారీ కట్టింది ఎవరు? ఈ ట్యాంకులో నీళ్ళు ఇచ్చింది ఎవరు? ఈ పంచాయతీ భవనం కట్టింది ఎవరు?
అన్నదాత రైతన్నకు వెన్నెముకగా నిలిచావు, ఓవర్ హెడ్ ట్యాంకులతో నీటి కొరత తీర్చావు, జీ ప్లస్ త్రీ గృహాలను పేదలకిప్పించావు, చంద్రన్న క్యాంటీన్తో అన్నా తిని తీర్చావు. అన్నదాత రైతన్నకు వెన్నెముకగా నిలిచావు, ఓవర్ హెడ్ ట్యాంకులతో నీటి కొరత తీర్చావు, జీ ప్లస్ త్రీ గృహాలను పేదలకిప్పించావు, చంద్రన్న క్యాంటీన్తో అన్నా తిని తీర్చావు. అందుకే జనం కోసమే నిలిచిన వంశమే మీది, చరిత్రలే తిరగేసే అభివృద్ధే మీది. జనం కోసమే నిలిచిన వంశమే మీది, చరిత్రలే తిరగేసే అభివృద్ధే మీది. తిరుగులేని ఎదురులేని జయభేరి నీది, నీలాంటి ఒక్కడుంటే సై సై ప్రగతి. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో. ప్రకాశం జిల్లా తెలుగుదేశ.
సో బీసీ వాళ్ళే వెనకబడ్డ వాళ్ళు కాదు, ఓసీ వాళ్ళు కూడా ఉన్నారు. ఓసీ వాళ్ళకు కూడా కొన్ని ఉపాధులు కల్పించాలని కోరుకుంటున్నాను. సో ఇంకొకటి ఏంటి అంటే ప్రాబ్లమ్స్ ప్రాబ్లమ్స్ అనేవి ప్రతి వాళ్ళకి ప్రతి పార్టీకి ఉంటాయి. సో ఒకటి మాకు ఏదైనా ప్రాబ్లం వస్తే సార్ట్ అవుట్ చేసేటట్టుగా కొంచెం మీరు మీరు కల్పించాలని కోరుకుంటున్నాను.
నమస్తే మేడం. మీ వస్తారు సారు, ఖచ్చితంగా వస్తారు. కాకపోతే సారు వచ్చిన తర్వాత మా సమస్యలన్నీ తీర్చమని చెప్పండి చాలు. అన్నీ అంటే పేదవాళ్ళకి కదా, పేదవాళ్ళ సమస్యలు ఉన్న వాళ్ళే తీర్చమని చెప్పరు ఎవరు కూడా. పేదవాళ్ళ సమస్యలు తీర్చమని చెప్పండి.
నాగేశ్వరమ్మ, మేము వచ్చి పక్కకి ఇరవై ఏడు సంవత్సరాలు, కానీ ఎప్పుడు ఇల్లు పెట్టుకున్నామో మాకు రావటం లేదు. మాకు ఇక్కడ ఏమీ లేవు, మాకు ఇల్లు కల్పించ.
రిజర్వేషన్ అదే ఓసీల్లో కూడా ఉంటారు కదా, ముందు మెయిన్గా దాని గురించి చెప్తామండి. కరెక్ట్. ఇప్పుడు బాబు గారు ఇచ్చే పథకాల్లో కానీ రేపు పొద్దున్న వచ్చే సంక్షేమ పథకాలు కానివ్వండి, ఏది కూడా అంటే ఫలానా క్యాస్ట్కే ఇవ్వాలి, ఫలానా వాళ్ళకే ఇవ్వాలి అనేది లేదు. నిజంగా మీరు చెప్పినట్టు అన్ని కులాల్లోనూ ఆర్థికంగా ఇబ్బంది పడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అంటే ఒక్క రకం అయినా కాదు కాదు ప్రతి దాంట్లోనూ ఉంటారు.
తప్పకుండా బాబు గారు కూడా చెప్పారు మొన్న కూడాను, వెనకబడిన అంటే ఆర్థికంగా ఇబ్బంది పడే ప్రతి ఒక్కరికి ఏదో ఒక విధంగా వచ్చే కంపల్సరీ మనం రేపు వచ్చే మేనిఫెస్టోలో డెఫినెట్గా అందరికీ ఉపయోగపడే వస్తాయని చెప్పి తప్పకుండా ఆశిస్తున్నాం అందరికీ కూడాను. ఇంకొకళ్ళు ఒకటి అడిగారు ఇల్లు గురించి, తప్పకుండా అమ్మ డెఫినెట్గా మన డివిజన్ వాళ్ళు ఉన్నారు కదా, అంతా నాయకులు ఉన్నారు కదా, వాళ్ళు తీసుకుని వస్తే తప్పకుండా డెఫినెట్గా చేపిద్దాం. అమ్మ మీరు అన్నారు కదా రేపటి నుంచి కూడా మీరు సపోర్ట్గా ఉంటారా తప్పకుండా అని చెప్పని, ఎప్పుడైనా ఇంటికి రావచ్చు, ఎవరైనా ఏదైనా ఉన్నా సరే డైరెక్ట్గా మీరు వచ్చి మాట్లాడవచ్చు. తప్పకుండా జనార్దన్ గారు ఎప్పుడు అందుబాటులో ఉంటారు, మేము ఉంటాము. మీరు ఏ సమస్య ఉన్నా సరే డైరెక్ట్గా ఇంటికి వచ్చి అడగండి అమ్మ, తప్పకుండా జనార్దన్ గారు తీరుస్తారు అది మీకు ఏదున్నా సరే. చూస్తూ ఉన్నారమ్మ అంతాను. అంటే మొన్న రెండు వేల పంతొమ్మిదిలో గవర్నమెంట్ వచ్చిన తర్వాత జరిగిన కార్పొరేషన్ ఎలక్షన్స్లో కూడా, అంటే ఆ గవర్నమెంట్ వైఎస్ఆర్ గవర్నమెంట్లో కూడా మన డివిజన్ నుంచి కార్పొరేషన్ గెలిపించుకున్నారంటే తెలుస్తుంది, అంటే కంపల్సరీ టీడీపీ అంటే ఎంత అభిమానులు ఉన్నారో ఇక్కడ ఏంటనేది అంతా కూడాను. ఈసారి మన అందరూ చెప్పినట్టు, మన డివిజన్ పెద్దలందరూ చెప్పినట్టు తప్పకుండా ఫస్ట్ అంటే ఫార్టీ సెవెన్ డివిజన్ నుంచి అత్యధిక మెజార్టీ జనార్దన్ గారు ఉండాలని చెప్పి మేము కోరుకుంటూ ఉన్నాము మీ అందరి సపోర్ట్ తోటి. ఇంకొకటి చెప్పారమ్మ ఇప్పుడు అడిగారు అంతాను, పద్నాలుగు టు పంతొమ్మిది ఒంగోలు ఎలా ఉందో, అదే పంతొమ్మిది టు ఇరవై నాలుగు ఒంగోలు ఎలా ఉందో మీరంతా చూస్తున్నారు. బయటకు వెళ్తున్నప్పుడు వాటర్ ప్రాబ్లం అవనివ్వండి, డ్రైనేజ్ సిస్టమ్ అవనివ్వండి, రోడ్లు అవనివ్వండి, ఎంత అధ్వానంగా తయారయ్యారో ఏంటో మీరు అందరికీ గమనిస్తూనే ఉన్నారు. ఎక్కడా కూడా పనిచేసే వాళ్ళు కనపడట్లేదమ్మా. ఇప్పుడు మున్సిపాలిటీ వాళ్ళకి చెప్తూ ఉంటే వస్తాము చేస్తామని ఆన్సర్ తప్ప ఎక్కడ కూడా ఏదన్నా ఎలా ఉందో మీరు గమనిస్తూ ఉన్నారు అంతాను. ఇదివరకు రోడ్లు కానీ డ్రైనేజ్ క్లీనింగ్ కానీ ఎలా ఉండేది, పిలిస్తే మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి పనిచేసేవాళ్ళు. ఇప్పుడు ఎవరైనా వస్తున్నారమ్మా? కారణం ఏంటి? సరైన నాయకుడు లేకే కదా. పని చేయించే వాళ్ళు ఉంటేనమ్మా ప్రతి ఒక్కరు పనిచేస్తారు. పైనుంచి సరిగ్గా వాళ్ళకి ఆదేశాలు లేక ఫస్ట్ పైనుంచి మన సీఎం దగ్గర నుంచే అలా ఉన్నారంతా కూడా. దాంతో ఎక్కడా కూడా ఎవరి మాట వినట్లేదు, ఏ విధంగానూ కూడా రెస్పాండ్ అవ్వట్లా. ఇప్పుడు మన డివిజన్ ఉండొచ్చు చెప్తున్నారు, కానీ వాళ్ళ మాట వరకు ఎవరు వింటున్నారు, ఏం చేయగలుగుతున్నారు? మీరంతా గమనిస్తూ ఉన్నారు కదా అంతాను. ఇప్పుడున్న పరిస్థితులు ఎలా ఉందంటేనమ్మా ప్రతిదీ ఏంటంటే దోచుకోవటం, ప్రతిదీ పడగొట్టడం. అంటే ఏదైనా సరే ఒకటి టీడీపీ అభివృద్ధి చేసింది అంటే కనుక దాన్ని మళ్ళీ ఏదైనా సరే టీడీపీ వాళ్ళు నిజంగా మొన్నప్పుడు టిడ్కో ఇల్లు జనార్దన్ గారు కట్టించున్నారు. నిజంగా ప్రతి పేదవాళ్ళకి ఇల్లు ఇవ్వాలి అనుకుంటే కనుక ఎయిటీ పర్సెంట్ ఆ ఇల్లులన్నీ పూర్తి అయిపోయి ఉన్నాయి. అదే ఇల్లు పూర్తి చేసేస్తుంటే ఈ పాటికి ఒక ఏడు వేల మందికి ఇల్లు వచ్చేసిండేవి. అంటే పంతొమ్మిదిలో జనార్దన్ గారు ఓడిపోయినప్పటికీ టిడ్కో ఇల్లు ఆల్మోస్ట్ ఎనభై శాతం పూర్తయినాయి. ఇంకొక కరెంట్ కానీ లేకపోతే వాటర్ పైప్ లైన్ కానీ ఒక పది పర్సెంట్ ఇరవై పర్సెంట్ పనులు ఆగిపోయినాయి. నిజంగా మనం పేదవాళ్ళకి ఇల్లు ఇవ్వాలనుకుంటే ఆ ఇల్లు పూర్తి చేస్తుంటే ఎప్పుడు అయిపోయాయి కదా ఇల్లు. ఇల్లు పూర్తి చేసి వాళ్ళ పేర్లు వేసుకుంటే చాలు అందరూ సంతోషించేవాళ్ళు, అవునా కదా? కానీ అలా చేయట్లేదు కదా. ప్రతి ఎలక్షన్ ముందు ఒక్కొక్క రకంగా మాట్లాడుతూ ఉన్నారు, ఒక్కొక్క రకంగా పట్టాలంటూ ఉన్నారు. నిజంగా ఎంతవరకు నిజమమ్మా మీకు తెలుసా?
ఆలోచించండి ఒకసారి మీరందరూను. ఎదురుగుండా కనిపిస్తున్న ఇల్లు పూర్తి చేసి ఇచ్చుంటే ఎంతో మందికి ఇల్లు వచ్చాయి. కానీ అలా కాకుండా కొత్తగా ఇల్లు కట్టిస్తా ఉంటే.
నారితో నాగసత్యలతమ్మ ప్రోగ్రాంకి విచ్చేసిన నలభై ఏడవ డివిజన్ ప్రజానికానికి, తెలుగుదేశం పార్టీ ప్రజలకి, నారీమణులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మహిళలు ఆ రోజు చంద్రబాబు హయాంలో డ్వాక్రా గ్రూపులతో డ్వాక్రా గ్రూపులు కానీ అనేక పథకాలు చంద్రబాబు నాయుడు ఆ రోజు పెట్టి మహిళలకు కూడా మనం ఉపాధి కల్పించాలనే ఆలోచనలో చంద్రబాబు నాయుడు ఉంటే, ఈరోజు ఈ జగన్ వచ్చి మహిళలకి చేసింది ఏమీ లేదు. అక్కడ ఇది డ్వాక్రా గ్రూపుల్లో డ్వాక్రా గ్రూపుల్లో రుణమాఫీ డబ్బులు పెడితే అవి కూడా తీసుకొని వాడుకునే స్థితిలో ఈ జగన్ రెడ్డి ఉన్నాడు. అందుకే ఆడవాళ్ళు కూడా ఆడవాళ్ళు పడే కష్టాల్ని డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేయాలని చెప్పి నారితో నాగసత్యలతమ్మ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాము. ప్రతి వాటిలో చాలా చాలా బాగా రీచ్ వస్తుంది, చాలా సక్సెస్ అవుతుంది. అదేవిధంగా ఈ రోడ్డు ఈరోజు మా వార్డులోకి వచ్చి ఈ విధంగా సక్సెస్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.